ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, సియోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును. జనమా, నీవిక ఏమాత్రమును కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. యెషయా గ్రంథం ముప్పదవ అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనము చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో దేవుడు మన విషయములో ఎలా స్పందిస్తాడు, ఏమి చేస్తాడు అనే మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. దేవుని వాక్యము సెలవిస్తుంది, జనమా, నీవిక ఏమాత్రము కూడా కన్నీళ్లు విడువవు అని. సహజంగా ప్రతి మనిషి జీవితంలో కన్నీరు పెట్టేటటువంటి ఏదో ఒక విషయము ఖచ్చితముగా ఉంటుంది. కొంతమంది కుటుంబాలను బట్టి, వారికి కలిగిన ఆర్థిక ఇబ్బందులను బట్టి, సమస్యలను బట్టి, బిడ్డలను బట్టి, భర్తను బట్టి, అప్పులను బట్టి, భార్యను బట్టి, మానసికపరమైన ఒత్తిళ్లను బట్టి, భవిష్యత్తును గురించి ఆలోచనలను బట్టి, ఎన్నో విషయాలను బట్టి ప్రియులారా, ప్రతి మనిషి కూడా కన్నీరు పెట్టడము అనేది జరుగుతుంది. ఒకే సమయంలో జరగకపోయినా ఆయా సమయాలలో పరిస్థితులకు తగ్గట్టుగా మనము కన్నీరు పెడుతూనే ఉంటాం. ఆ కన్నీరు పెట్టినటువంటి సమయంలో ఎవరైనా వచ్చి మనల్ని ఆదరించి మన కన్నీరు తుడిస్తే బాగుండు అని కూడా ఎదురు చూస్తాం. అయితే ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు కూడా అలా ఎప్పుడైనా ఎదురు చూసారా? విచిత్రమైన విషయము ఏంటి అనంటే, మనం అలా బాధపడుతూ ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి సహాయపడితే బాగుండు అని ఆశపడినప్పుడు ఎవరు మన దరిదాపుల్లో కనబడరు. కానీ మనము సంతోషముగా ఉన్నప్పుడు, మన పరిస్థితులంతా కూడా బాగున్నప్పుడు మాత్రము ప్రజలందరూ మనతోనే ఉన్నట్టు సంతోషముగా మన ఆనందంలో వాళ్ళు కూడా పాలు పంపులు పొందుతూ మనతోనే ఉంటారు. ప్రియులారా, ఇది సర్వసాధారణముగా జరిగే విషయమే. కానీ కన్నీరు పెట్టేటటువంటి విషయంలో మనతో ఉన్నటువంటి వ్యక్తులే మనల్ని నిజముగా నిస్వార్థముగా ప్రేమించేటటువంటి వ్యక్తులు, అలాంటి వారిని కలిగి ఉండటం అనేది చాలా గొప్ప విషయం. ఒకవేళ ప్రియులారా, మీ యొక్క కష్టములో మీ యొక్క కన్నీళ్లలో ఎవరైనా పాలు పంపులు పొందే వ్యక్తులైతే గనక, మీతో కలిసి మీ యొక్క శ్రమలో కూడా నడుస్తున్న వారైతే గనుక వారిని పోగొట్టుకోకుండా చూసుకోవాలని రెండు చేతులు జోడించి మిమ్మల్ని కోరుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఎక్కువ శాతము మనుషులు మనతో ఉండరు, మనము ఒంటరిగానే మిగిలిపోతాం. మన కష్ట సమయంలో మనము కన్నీరు పెట్టుకునేటప్పుడు, బాధపడేటప్పుడు, కృంగిపోయేటప్పుడు మనం మాత్రమే ఉండిపోతాం. మన కుటుంబము కూడా మనకు అనేక సందర్భాలలో సహాయము చేయదు. అయితే ప్రియులారా, దేవుని వాక్యము సెలవిస్తుంది ఏంటి అనంటే, ఇప్పటి వరకు నువ్వు కన్నీరు పెట్టుకున్నావు కదా, ఇప్పటి వరకు ఒక విషయాన్ని బట్టి నువ్వు ఏడుస్తున్నావు కదా, ఇప్పటి వరకు నీ యొక్క పరిస్థితుల ప్రభావాన్ని బట్టి, నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను బట్టి నువ్వు బాధపడుతూ కృంగిపోతూ ఏడుస్తూ ఉన్నావు కదా. ఎవరికి కనబడకుండా బయటికి తెలిస్తే పరువు పోతుందని ఎవరికి తెలియకుండా మంచం మీద పడుకొని లేదా రహస్యంగా రహస్యమైన స్థలములోనికి వెళ్ళిపోయి మంచం మీద పడుకొని ఎవరికి కనబడకుండా దుప్పటి ముసుగేసుకొని ఏడుస్తూ ఉన్నావా? అలా అయితే గనక ఈరోజు ఈ మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నీవికేమాత్రము కూడా కన్నీళ్లు విడవవు. దేవునికి మహిమ కలుగునుగాక. నీవికెంత మాత్రము కన్నీళ్లు విడవవు. ఇప్పటి వరకు ఏడ్చావు, బాధపడ్డావు, దుఃఖపడ్డావు, కృంగిపోయావు. కానీ ఇక పైన నువ్వు కృంగిపోవు, ఇక పైన నువ్వు కన్నీళ్లు పెట్టుకోవు, ఇక పైన నువ్వు దిగులు పడాల్సిన అవసరము లేదు. రహస్య స్థలములోనికి వెళ్ళి ఏడవాల్సిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు కరుణించే సమయాలు వచ్చాయి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు అంటున్నాడు, ఇక నీవేమాత్రము కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఎందుకు ఆ సమయం అయిపోయింది అని అంటే, ఎందుకింకా నువ్వు ఏడవవు అని దేవుని వాక్యము సెలవిస్తుంది అంటే, దేవుడు మన మొరను విని నిశ్చయముగా మనల్ని కరుణిస్తాడంట. మనం ఏదైతే మూలుగుతూ ఉన్నామో, ఏదైతే అంతరంగములో మనము దుఃఖము పెట్టుకోవడానికి కారణమైందో దాని విషయంలో దేవుడు మన ప్రార్థన విని, మన మొరని విని దేవుడు నిశ్చయముగా మనల్ని కరుణిస్తాడంట. మరొక మాట రాయబడి ఉంది, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. మన మాట వినగానే మనుషులు మనకు స్పందించరేమో కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మనమింతకు ముందు అనుకున్నట్లుగా ఎవరు మన యొక్క ఇబ్బందులు కన్నీటి సమయాలలో మనతో ఉండి మనకు మాట ద్వారా కూడా సహాయము చేయరేమో కానీ దేవుడు మాత్రము మనం మాట్లాడితే, మన అంతరంగంలో నుంచి బాధ బయటకు వెళితే, మన పెదాల గుండా మన యొక్క బాధ వ్యక్తపరచగలిగితే వెంటనే దేవుడు మన మాటను విని మనకు జవాబిస్తాడంట. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక పట్టణములో జయ అనే అమ్మాయి ఉండేది. ఆమె చిన్ననాటి నుంచి చాలా కష్టపడే స్వభావము కలది. చిన్న వయసులోనే ఆమె తల్లిదండ్రులు చనిపోవడముతో ఆమె తన తమ్ముడిని చెల్లిని పోషించుకోవలసిన బాధ్యత ఆమె మీద పడింది. ఆమె ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకునేది. ఒకరోజు ఆమె చేతికి తీవ్రమైన గాయము కావడముతో ఆమె పనికి వెళ్ళలేకపోయింది. అప్పటికే వారింట్లో డబ్బులు లేవు. ఆపరేషన్ చేయించుకోవడానికి డబ్బులు కావాలి. కానీ ఎవరిని అడగాలో తెలియక జయ చాలా బాధపడింది. ప్రతిరోజు ఆమె దేవునికి ప్రార్థన చేసేది. దేవా, నన్ను, నా చెల్లిని, తమ్ముణ్ణి ఎందుకు మర్చిపోయావు? నాకు సహాయము చెయ్యి అని కన్నీళ్లు పెట్టుకునేది. కొన్ని రోజులు గడిచాయి. కానీ పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదు. జయ ఇక ఆశలు వదులుకుంది. కానీ దేవుడు ఆమెను మర్చిపోలేదు. ఆమె ప్రార్థనలు విన్నాడు. ఒకరోజు ఆమె పనిచేసే ఫ్యాక్టరీ యజమాని ఆమె ఇంటికి వచ్చాడు. ఆయన జయ కష్టాలను చూసి చాలా చలించిపోయాడు. జయ, నువ్వు చాలా కష్టపడేదానివి, నీ పరిస్థితి నాకు తెలుసు, నువ్వాందోళన పడకు, ఆపరేషన్కు ఖర్చులన్నీ నేనే భరిస్తాను. ఆపరేషన్ తర్వాత నువ్వు పూర్తిగా కోలుకునే వరకు నీకు సెలవును కూడా ఇస్తాను, జీతము కూడా ఇస్తాను అని అన్నాడు. ఆ మాటలు విన్న జయ ఆశ్చర్యపోయింది. కళ్ళలో ఆనంద బాష్పాలొచ్చాయి. తన బాధలో ఉన్నప్పుడు తన మొర దేవుడు విన్నాడని, తనకెప్పుడు తోడుగా ఉన్నాడని అర్థము చేసుకుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని ఎప్పటికీ మర్చిపోడు. మన కష్టాల్లో బాధల్లో మనం ఒంటరిగా ఉన్నామని అనుకుంటాము, కానీ ఆయన మన ప్రార్థనలు వింటాడు, మనకు సమాధానమిస్తాడు. ఆయన మన కన్నీళ్లు తుడిచి మనల్ని కనికరిస్తాడు. మనం అడిగే లోపే ఆయన మనకు సహాయం చేయగలడు. అందుకే విశ్వాసాన్ని వదులుకోకుండా దేవుని మీద నమ్మకముతో ప్రార్థన చేస్తూ ఉందాం. ఆయన మనల్ని ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటుంటే ధైర్యము కలుగుతుంది కదా. ఈ మాటలు వింటూ ఉంటే చాలా నూతనమైన ఉత్సాహము వచ్చేస్తుంది కదా. ఇప్పటి వరకు ఏడ్చిన కన్నీరంతా కూడా తుడుచుకొని పెదాలపైకి చిరునవ్వు వస్తుంది కదా.
ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఆరాధించేటటువంటి దేవుడు మనకు సంతోషాన్నిచ్చే దేవుడు, కన్నీటిని తుడిచివేసేటటువంటి దేవుడు, మన కష్టకాలంలో మనతో ఉండేటటువంటి దేవుడు, మనం మాట్లాడగానే మనకు జవాబు ఇచ్చేటటువంటి దేవుడు, మన పైన దేవుడు కరుణ చూపించేటటువంటి సమయాలు ఆయన దగ్గరున్నాయి. కాబట్టి ఆయన మన మొర విని నిశ్చయముగా కరుణ చూపించేటటువంటి దేవుడు. సమస్య నుంచి ఏ ఇబ్బందితో మనమున్నామో, ఏ విషయాన్ని బట్టి కన్నీరు పెట్టుకుంటున్నామో దాని నుంచి మనల్ని రక్షిస్తాడు. అందుకే ఆయన గొప్ప దేవుడు. అయితే ఈరోజు ఈ మాటలు నేను ముగించబోయే ముందు ఒక మంచి మాట గుర్తు చేయాలనుకుంటున్నాను. ఈ ఆశీర్వాదాలన్నీ ఎవరికి కలుగుతాయి? ఎవరు ఇకపైన కన్నీళ్లు విడవనవసరము లేదు? ఎవరికి దేవుడు కరుణ చూపిస్తాడు? దేవుడు ఎవరి మాట విని ఉత్తరమిస్తాడు అని అంటే మనము చదువుకున్న వచనములోనే వ్రాయబడి ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, సియోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును, జనమా అంటూ ప్రారంభించారు. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఎవరైతే దేవుని సన్నిధిలో ఉంటారో, సీయోను అనగా దేవుని సన్నిధికి గుర్తు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే దేవుని సన్నిధిలో ఉంటారో, కాపురం ఉంటారో, కాపురం అనేది నివాసముగా ఉండేటటువంటి స్థలము, ఒక ప్రత్యేకమైన స్థలములో స్థిరముగా ఉండేటటువంటి స్థలము. మీరెక్కడ కాపురం ఉంటున్నారు అని అంటే, మేము హైదరాబాదులో కాపురం ఉంటున్నాము, విజయవాడలో కాపురం ఉంటున్నాము, లేదా అమెరికాలో కాపురం ఉంటున్నామండి అని చెప్పొచ్చు. ఎందుకని అనంటే మనము నివసించేది అక్కడే కాబట్టి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎక్కడుంటున్నారని ఎవరైనా మిమ్మల్ని అడిగితే, మనం ఎక్కడైతే ప్రస్తుతము నివాసము చేస్తున్నామో, మనం ఎక్కడైతే స్థిరముగా ఉన్నామో దానిని మనము చెప్పొచ్చు. మనము దేవుని దగ్గర నుంచి ఈ ఆశీర్వాదాలన్నీ పొందుకోవాలి అంటే గనుక మనము యెరూషలేములోనే కాపురం ఉండాలి. సీయోను అనగా దేవుని సన్నిధిగా పిలువబడే స్థలములో మనము కాపురం ఉండాలి, నివసించాలి, స్థిరముగా ఉండాలి. కదిలిపోతూ చంచలత్వముగా ఉంటూ కాసేపిక్కడ, కాసేపు బయట, కాసేపు ఒకలాగా, ఇంకాసేపు ఇంకొకలాగా, ఇక్కడ ప్రార్థనలో ఉంటేనేమో ఒకలాగా, బయటికి వెళ్ళిపోతేనేమో ఇంకోలాగా, ఇలాగున్నట్లయితే దేవుడు మనకు ఏ సహాయము కూడా చేయడు. మనం ఎక్కడున్నా ఒకే రీతిగా ఉండాలి, స్థిరముగా ఉండాలి, స్థిరమైన మనసుతో ఉండాలి. దేవుని సన్నిధిని ఏమి జరిగినా విడిచిపెట్టకుండా మనముండాలి. అప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆయన దగ్గర ఉన్న ఈ ఆశీర్వాదాలన్నీ మనకిస్తాడు. కన్నీరు తుడుస్తాడు, మన మాట విని ఉత్తరమిస్తాడు, కరుణ చూపిస్తాడు. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు కదా. అలాంటి దేవుణ్ణి వదిలిపెట్టుకోకండి. ఒకవేళ నమ్మని వ్యక్తులైతే గనుక ఆయనను నమ్ముకోండి. ఆయన దగ్గర చాలా ఆశీర్వాదాలున్నాయి. ఆయన దగ్గర మీకు సంతోషము కలుగుతుంది. ఆయన మీ కన్నీటిని తుడుస్తాడు, మీకు స్పందిస్తాడు, సహాయము చేస్తాడు. ప్రభు పాదాలను ఆశ్రయించండి, ఖచ్చితముగా కార్యాలు జరుగుతాయి. పరిశుద్ధ గ్రంథములో ఈ వాక్యాన్ని ఆధారముగా చేసుకుని కొంతమంది ప్రజలను నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీలు పరిశుద్ధ గ్రంథంలో మనకి చాలా ఎక్కువగా కనిపిస్తారు. దేవుడు ప్రతిష్ఠించుకున్నటువంటి జనము వారు ఐగుప్తు దేశములో నాలుగు వందల సంవత్సరాలకు పైగా బానిసలుగా ఉన్నప్పుడు ఆ ఐగుప్తీలు పెట్టేటటువంటి బాధ వారు తట్టుకోలేక, ఆ యొక్క వెట్టి పనులు వారు చేయలేక, కష్టతరమైనటువంటి ఆ యొక్క పనులన్నీ వారు చేయలేక ఎంతో బాధపడుతూ దేవుని దగ్గర చాలా ప్రార్థన చేశారు. మూలిగారు, బాగా మొరపెట్టుకున్నారు. మూలిగారు అనే మాట మనకక్కడ నిర్గమకాండము గ్రంథములో కనిపిస్తూ ఉంటుంది. రెండవ అధ్యాయము చివరి వచనాలలో మూలుగటం అనేది ఏడ్చి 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 ఇంకా ఏడ్చేటటువంటి ఓపిక లేక ఇక మూలుగుడే వచ్చేస్తుంది. అంతగా వారు ప్రార్థన చేశారు, అంతగా వాళ్ళు మూలిగారు. అప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతూ అన్నాడు కదా, ఐగుప్తీలు నా ప్రజలను పెట్టే బాధను నేను చూస్తున్నాను, వారి యొక్క మూలుగును నేను విన్నాను, వారి కన్నీటిని నేను చూశాను, బాధలో వారు పెట్టినటువంటి మొర నా దగ్గర చేరింది, అందుకోసము నేను నిన్ను పంపిస్తున్నాను, నువ్వెళ్ళి నా ప్రజలను ఐగుప్తు దేశం నుంచి విడిపించి తీసుకురావాలి అనంటే నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వపు బ్రతుకు బ్రతికినటువంటి ఇశ్రాయేలీలకు వారి యొక్క కన్నీరు చూసిన దేవుడు కదిలిపోయి వారిని విడిపించడానికి దిగివచ్చి మోషేను పంపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, దిగివచ్చి మోషేను పంపించి ప్రజలందరినీ కూడా విడిపించి వారి నోటి నిండా నవ్వును పెట్టేశాడు, సంతోషాన్ని దేవుడిచ్చేశాడు. పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్యాన్ని మనము ఇలా చదువుకొని ఈ మాటల్ని మనము ముగించుకుందాం. నూట ఇరవై ఆరవ సంకీర్తనలో ఇలా రాయబడి ఉంది, సియోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలకనిన వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి.
అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీల విషయములో దేవుడు కేవలము ఐగుప్తు దేశం నుంచి విడిపించడం మాత్రమే కాదు, వారి యొక్క చరిత్రనంతా మనం గమనించినట్లయితే అనేక రీతులుగా శత్రువుల చేతికి వారు అప్పగించబడి చెరలో ఉండాల్సిన పరిస్థితులు వారికి కలిగినప్పుడు కూడా దేవుడు వారిని విడిపించాడు. దేవుడు వీరి కోసం గొప్ప కార్యాలు చేశారని చూసిన ప్రజలందరూ చెప్పుకునేటట్టుగా దేవుడు అమూల్యమైన కార్యాన్ని చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వీరి నోటి నిండా కూడా నవ్వును పెట్టేశాడంట. దేవునికే మహిమ కలుగునుగాక. వారి నాలుక ఆనంద గానముతో నిండిపోయిందంట. ఇక ముందు వచనాల్లోకి వెళ్ళిపోయి మనము చదివితే మూడో వచనములో మనకు ఆ మాట కనబడుతుంది. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. ఐదో వచనాన్ని గనుక మనము చూస్తే, కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. ప్రియ సహోదరి సహోదరుడా, పూర్తిగా ఈ యొక్క కీర్తనంతా మనకు తెలియజేస్తున్న మాట ఏంటి అనంటే, వారు చాలా బాధల్లో, చాలా కష్టాల్లో ఉన్నారు. అటు ఐగుప్తు దేశంలో కానివ్వండి, శత్రు చేతుల్లో పడినప్పుడు కానివ్వండి, చాలా వేదన గుండా వెళ్లారు, కష్టపడ్డారు, కన్నీళ్లు పెట్టుకున్నారు, బాధను అనుభవించారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు వారిని విడిపించి వారి నోటి నిండా నవ్వును పెట్టాడు, వారి కన్నీళ్లు తుడిచేశాడు, వారిని కరుణించి వారికి విడుదలను అనుగ్రహించాడు. వారి ప్రార్థనలకు దేవుడే దిగి వచ్చేశాడు. అంత గొప్ప కార్యాలు చేశాడు. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీయులను పట్టించుకున్న దేవుడు ఆయన్ని నమ్ముకున్న నిన్ను, నన్ను, మనలందరినీ పట్టించుకోడా? వారి కన్నీరు తుడిచిన దేవుడు, వారి మూలుగును విన్నటువంటి దేవుడు, వారి ప్రార్థనకు దిగి వచ్చినటువంటి దేవుడు, వారిని విడిపించడానికి మార్గాలను సరాలము చేసినటువంటి దేవుడు, వారి నోటి నిండా నవ్వు పెట్టిన దేవుడు నీ నోటి నిండా నవ్వు పెట్టడా? నీకోసం దేవుడు సహాయము చేయడా? నీ కన్నీరు చూసి దేవుడు దిగిరాడా? ఆయన పక్షపాతి కాదు. ఖచ్చితముగా ప్రియ సహోదరి సహోదరుడా, నీ విషయంలో కూడా దేవుడు కార్యాలు జరిగిస్తాడు. ఒక పని మాత్రం మనము చేయాలి. ఎప్పటికీ కూడా దైవ సన్నిధిని మనం విడిచిపెట్టకుండా ఆయన సన్నిధిలో ఎంత ఇబ్బంది అయినా సరే స్థిరముగా మనం ఉండగలిగితే, ఆయన యొక్క సన్నిధిని, ఆయన యొక్క మందిరాన్ని, ఆయన పాదాల్ని మనము విడిచిపెట్టకుండా ఉండగలిగితే ఖచ్చితముగా ఇశ్రాయేలీయుల పక్షముగా ఆయన ఉండి గొప్ప కార్యాలు చేసిన దేవుడు మన విషయంలో కూడా కార్యాలు చేస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించులాగున ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ఉదయకాలము నీ మాటల ద్వారా మాట్లాడిన విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు. ప్రజలు చాలా మంది కన్నీటి వలయంలో ఉన్నారు. అయ్యా, వారి సమస్యలు నాకు తెలియదు, కానీ వారి కోసము ప్రార్థన చేస్తున్నాను. వారికున్న ప్రతి సమస్య నుంచి వారికి విడుదల కలగాలి. నువ్వు కరుణించేటటువంటి సమయాలు ఆసన్నమవునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. వారి మాట వినినప్పుడు నువ్వు ఉత్తరమిస్తావని, వారికపైన కన్నీరు పెట్టాల్సిన అవసరము లేదని నీ మాటల ద్వారా ఈరోజు తెలియపరిచారు. నీ సన్నిధిలో స్థిరముగా ఉంటూ నీ ద్వారా కలిగేటటువంటి ఆశీర్వాదాలన్నీ పొందుకొని సంతోష భరితులుగా వారి నోటి నిండా నవ్వు కలిగి వారి జీవితాల్లో ముందుకు కొనసాగేటట్లుగా సహాయము చేయమని వేడుకుంటున్నాను. తండ్రి, ఎంతమంది అయితే ఈ వాక్యము విని మిమ్మల్ని నమ్ముకుంటున్నారో అయ్యా, వారి విషయంలో కార్యాలు చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, వారి పక్షాన కార్యాలు చేయండి. ఈరోజంతా అయ్యా మా యొక్క దేశాన్ని, ప్రజలందరినీ కూడా మీరు కాచి కాపాడి అయ్యా వారు చేస్తున్న పనులు తోడుగా ఉండి ప్రయాణంలో క్షేమాన్ని దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి, ముట్టండి, సంపూర్ణ స్వస్థతను దయచేయండి. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, గడిచిన మాసములన్నీ మీ కృపలో భద్రపరిచి దీవించి ఆశీర్వదించిన తండ్రి, ఈ నూతన మాసమంతా కూడా బిడ్డలకు తోడుగా ఉండి వారి ప్రతి కన్నిటిని తుడిచి, వారి ప్రతి మొరను ఆలకించి, వారి ప్రతి విజ్ఞాపనకు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.